ఫ్రెండ్స్, నేనైతే ఇప్పుడు చెక్క గానుగలో పల్లి నూనె ఎలా పడతానో ఇందులో పూర్తిగా అయితే చూపిస్తున్నాను, నీట్గా చూడండి. ఇప్పుడు మీకు చూపించాను కదా చెక్క గానుగ. ఇందులో ఒక్కసారి పట్టాలంటే మినిమం ట్వెల్వ్ కేజీస్, మ్యాక్సిమం పదిహేను కిలోల మెటీరియల్ అయితే తీసుకోవాలి ఏం తీసుకున్నా. నేనైతే ఇప్పుడు ట్వెల్వ్ కేజీస్ ఆఫ్ పల్లీలు తీసుకొని ఇందులో మిషన్లో వేసి ఆడిస్తున్నాను. ఇది వన్ అవర్ పడుతుంది కంప్లీట్గా. ఒక సిక్స్ మినిట్స్లో అయితే కంప్లీట్ చేస్తున్నాను. ఈ విధంగా లోపలికి రొటేట్ అవుతుంటే ఒక టెన్ మినిట్స్లో మనకి ఈ విధంగా పౌడర్ లాగా అవుతుంది. ఈ విధంగా పౌడర్ లాగా అయినాక వాటర్ అయితే అప్లై చేయాలి. నేనే వీటి తీసుకుంటున్న కాబట్టి వాటర్ వేయడం సరిగా నాకు రాలేదు. వాటర్ మామూలుగా చల్లుతూ ఉండాలి. ట్వెల్వ్ కేజీస్ ఆఫ్ పల్లీలకైతే హాఫ్ లీటర్ వాటర్ అయితే పడుతున్నాయండి కంపల్సరీ. ఇలా వాటర్ అనేది దాని యొక్క కన్సిస్టెన్సీ చూసుకుంటూ చెక్ చేసుకుంటూ ఒక త్రీ ఫోర్ టైమ్స్ అయితే వేయాలండి. ఆ వన్ హాఫ్ లీటర్ వాటర్ని అప్పుడు కొన్ని అప్పుడు కొన్ని ఇట్లా వేస్తూ ఉండాలి. వేసిన తర్వాత లాస్ట్కి ఎలా ఉంటుంది అనేది అయితే మీరు చూడండి. ఈ ప్రాసెస్ అంతా ఒక వన్ అవర్ టైం పడుతుందని చెప్పాను కదా. ఆ వన్ అవర్ కూడా మిషన్ అనేది ఫస్ట్ నుంచి ఎండింగ్ వరకు మీకు చూస్తే అర్థమవుతుంది. ఇదే విధంగా స్లోగా రొటేట్ అవుతుంది. మా షాప్లో ఇంకా నల్ల నువ్వుల నూనె, తెల్ల నువ్వుల నూనె, కొబ్బరి నూనె, పల్లి నూనె, సన్ఫ్లవర్, కుసుమ అన్ని ఆయిల్స్ అయితే లైవ్లో కూడా పట్టిస్తాము. పట్టి కూడా ఉంటుంది రెడీగా. పట్టి పెట్టడానికి కారణం ఏంటంటే వన్ టు త్రీ కేజీస్ రాదు కాబట్టి మినిమం ట్వెల్వ్ కేజీస్ వేయాలి కాబట్టి పట్టి పెడతామండి. ఈ విధంగా లోపలికి అంటూనే ఉండాలి. ఒక పల్లీలు వేసిన తర్వాత ఒక థర్టీ మినిట్స్కి అయితే మనకు ఆయిల్ అనేది రిలీజ్ అవుతుంది. ఆయిల్ రిలీజ్ అయిన తర్వాత మనము అందులో నేను ఫస్ట్ చెక్క గానుగ యొక్క వీడియో అయితే నేను ఒక షార్ట్ పెట్టాను. అంటే ఆయిల్ అనేది ఆ కింద పైప్ ఉంది కదా, ఆ పైపు నుంచి బయటికి ఎక్స్ట్రాక్ట్ అవుతుంది. ఇప్పుడైతే ఆటోమేటిక్ మెషిన్లు అని చెప్పి డైరెక్ట్ పల్లీలు వేసి వాటర్ వేస్తే ఎమ్మటే ఇమీడియట్గా పైనుంచి అది క్రష్ అవుతుంటే కింద నుంచి ఆయిల్ అనేది వస్తూ ఉంటుంది. బట్ ఆ ఆయిల్ అనేది చిక్కగా ఉంటుంది. మనకు పేరుకోవడానికి ఎంత లేదన్నా ఒక టూ డేస్ టైం పడుతుంది. అదే ఇందులో అయితే ఆయిల్ అనేది దాంట్లోనే ఫిల్టర్ లాగా అంటే క్లియర్గా అయిన తర్వాతనే బయటికి అనేది తీస్తాం తీస్తా నేనైతే తీస్తా. ఇందులో ఆయిల్ పట్టడానికి వన్ అవర్ పడుతుంది కదా, ఆయిల్ ఏమైనా హీట్ అవుతుందన్న క్వశ్చన్స్ అయితే మీకు ఉంటుండొచ్చు. ఈ వన్ అవర్ ఇదే స్లోగా చెక్క గానుగా అంటే చెక్కల మధ్యలో ఒడ్డు ఒడ్డు రెండు ఒడ్ల మధ్య స్ప్రే ప్రెస్ అవుతుంది కాబట్టి ఆయిల్ అనేది కొద్దిగా కూడా హీట్ అవ్వదు, ఇంకా పిట్టు కూడా హీట్ అవ్వదు. మీరు చూస్తున్నారు కదా, ఆయిల్ రిలీజ్ అయ్యే చిన్న క్లిప్ అయితే మిస్ అయింది. ఇంకో వీడియోలో కంప్లీట్గా వచ్చేటట్టుగా అంటే లైవ్ పెట్టినప్పుడు చూడండి, పూర్తిగా లైవ్లో అయితే మీకు ఫస్ట్ నుంచి ఎండ్ వరకు వన్ అవర్ కంప్లీట్గా ఉంటుంది. ఈ విధంగా ఆయిల్ అనేది రిలీజ్ అయిన తర్వాత మిషన్ ఆపకుండా ఇదే విధంగా తిప్పితే మనకి ఆయిల్ అనేది ఫిల్టర్ అవుతుంది. మీరు గమనిస్తుండొచ్చు, ఆ పిట్టంతా ఇట్లా గట్టిగా అయిన తర్వాత ఆయిల్ అనేది క్లియర్గా అవుతూ ఉంటుంది.
ఇలా ఇలా తిప్పుతూ ఉంటే లాస్ట్కి అనేది ఆయిల్ అనేది క్లియర్ అయిన తర్వాత ఇగో ఇలా వస్తుంది. ఇలా క్లియర్ అయిన తర్వాత నేను కింద హోల్ ఉంది కదా, ఆ హోల్లో చిన్న రాడ్ సాయంతో మనం క్లీన్ చేయడం వలన, అంటే పిట్టు అనేది ఫస్ట్ మనకు పౌడర్ పౌడర్ లాగా ఉంటుంది కదా, అది దాంట్లో జమ అవుతుంది. అది క్లియర్ అయిన తర్వాత క్లియర్ చేస్తే మనకు ఆయిల్ అనేది బయటికి ఎక్స్ట్రాక్ట్ అవుతుంది. చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా చూసారు కదా, కంప్లీట్గా తిప్పితే ఈ విధంగా క్లియర్ అయిన తర్వాత ఈ విధంగా అందులో మనకు ఒక రాడ్ సాయంతో ఫస్ట్ ఇలా క్లియర్ చేయాలి. ఎందుకంటే ఫస్ట్ మనం ముట్టిగదనే తిప్పుతాం కదా, అప్పుడు ఆ పట్టి లాంటిది ఇంకా పౌడర్ పౌడర్ ఉన్నప్పుడు దాంట్లో కొంచెం హోల్ దగ్గర అడ్డుకుంటుంది. సో మనం దీని ద్వారా మనం క్లియర్ చేసినట్లయితే అప్పుడు మనకు ఆయిల్ అనేది ఎక్స్ట్రాక్ట్ అవుతుంది, అంటే బయటికి రిలీజ్ అవుతుంది. ఈ ఆయిల్ యూజ్ చేయడం వల్ల అందరు ఏమనుకుంటున్నారంటే పల్లి నూనె వాడితే ఫ్యాట్ వస్తుంది అని అనుకుంటున్నారు. బట్ ఈ పల్లి నూనె అనేది మనం యూజ్ చేయడం వలన మన బాడీలో ఉన్న చెడు కొలెస్ట్రాల్ని తీసేసి, బాడీలో కంపల్సరీ కొలెస్ట్రాల్ అయితే ఉంటుంది, ఉండాలి కూడా. ఆ కొలెస్ట్రాల్ అనేది చెడు కొలెస్ట్రాల్ని తీసేసి గుడ్ కొలెస్ట్రాల్ని ఇస్తుంది పల్లి నూనె. చూసారు కదా ఎంత క్లియర్గా ఎలా వస్తుందో, మీకు గమనిస్తుండొచ్చు. పైన వెళ్ళాక నిండా ఉండే ఇప్పుడైతే కొంచెం కొంచెం లోపలికి తగ్గుతూ వస్తుంది. ఈ విధంగా ఆయిల్ అనేది ఒక వన్ టైమ్ ఆ టూ టైమ్స్ అయితే మనం దాంట్లో రిలీజ్ చేయడం వలన ఆయిల్ అయితే వచ్చేస్తుంది. ఒక్కొక్కసారి అయితేనేమో ఒకటేసారి ఆయిల్ అనేది బయటకు వచ్చేస్తుంది. దాంట్లో ఒక్కొక్కసారి పట్టుకోకుండా పట్టుకుంటుంది, పట్టుకున్నప్పుడు ఇబ్బంది అవుతుంది. పట్టుకోకుండా అయితే ఈజీగా ఆయిల్ అనేది బయటకు ఎక్స్ట్రాక్ట్ అవుతుంది. ఈ విధంగా తీసిన ఆయిల్ని అయితే మేము ఒక టూ త్రీ అవర్స్ అయితే కదలకుండా ఉంచితే ఇంకా అందులో మడ్డి ఏమి ఉండదు, లైట్గా ఉన్నది కూడా అందులో పేరుకుంటుంది. తర్వాత నేను స్టీల్ డబ్బాలో పోసి పెట్టి తర్వాత బాటిల్స్లో అయితే ప్యాక్ చేసి పెడతాను. అవి కూడా బాటిల్స్ ఏంటి అంటే కస్టమర్స్కి కనిపించడం కోసం హాఫ్ లీటర్, పావు లీటర్, లీటర్ అయితే నేను పోసి పెడతాను. డీపీలో ఉంటుంది, మీరు చూడొచ్చు, మీకు అర్థమవుతుంది థంబ్నైల్లో. ఎవరు వాళ్ళు క్యాన్స్ తెచ్చుకున్న వాళ్ళలో పోసిస్తాము, లేదా వాళ్ళు వచ్చిన తర్వాతనే బాటిల్లో అయితే మేము నింపియడం అయితే జరుగుతుంది. ఇప్పుడున్న ఈ సిచ్యువేషన్లో ఈ చెక్క గానుగ నూనెలు వాడడం వల్ల ఎలాంటి ఆరోగ్య సమస్యలు రావని చెప్పి చెప్పొచ్చు. ఎందుకంటే మనకు అన్ని ఆరోగ్య సమస్యలు రావడానికి కారణం మెయిన్ రీజన్ ఇంకా ఆయిల్, ఉప్పు, వీటి వలన మెయిన్గా మనకి ఇప్పుడు ఒక ట్వంటీ ఫైవ్ నుంచి థర్టీ ఇయర్స్ వాళ్ళకి బీపీలు, షుగర్లు ఇవన్నీ వస్తున్నాయండి. స్వచ్ఛమైన చెక్క గానుగ నూనెలు వాడితే మనకి ఎట్లాంటి ప్రాబ్లం అయితే రాదు అని నా ఒపీనియన్. తర్వాత ఆయిల్ అనేది బయటకు అనేది తీసిన తర్వాత చెక్క అయితే ఈ విధంగా ఉంటుంది. ఈ చెక్క కూడా మనకి ఏం వేస్టేజ్ అవ్వదండి. ఈ చెక్కని పశువులకి ఫుడ్ లాగా వాడుకుంటారు, ఇంకా చెట్లకి ఎరువులాగా, చేపలకి, కోళ్ళకి అన్నిటికీ ఫుడ్ లాగా యూజ్ చేస్తారు. ఈ చెక్కని ఒక నైట్ మొత్తం నానబెట్టామంటే మార్నింగ్ సరికి మొత్తం పిండి పిండిలాగా అవుతుంది. అది యూజ్ చేసుకుంటే బాగుంటుంది.